సక్సెస్ చూశారు, బిగ్గెస్ట్ ఫెయిల్యూర్స్ చూశారు. ఎత్తుకోటే ఎత్తుకోటే అర్జున్ రెడ్డి లాంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమాని ఎత్తుకున్నారు. సో దాని తర్వాత కొన్ని ఫెయిల్యూర్స్ చూశారు. అంటే ఈ సినిమా విషయంలో అంటే ప్రతి సినిమా ఖచ్చితంగా సక్సెస్ కావాలని మనం ఖచ్చితంగా మీరు సినిమా చేస్తారు, సక్సెస్ కావాలని చేస్తారు. కానీ ప్రతి సినిమా విషయంలో ఇది ఇరగొడుతుంది, బాగుంటుందని చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం కామనే డెఫినెట్గా. ఈ సినిమా విషయంలో లేదు ఇది ఖచ్చితంగా కొడుతున్నాం అనిపించిన ఎమోషన్ ఏంటి? మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు అసలు ఈ సినిమాకి?
సినిమా అంటే ఇప్పుడు ఈ రిలీజ్ ముందు అంటుండ్రా ఆర్ జనరలీ సినిమాకి ఎప్పుడు కనెక్ట్ అయ్యా అని అంటుండ్రా?
మీకు ఎప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది సినిమా చూసిన తర్వాత?
ఖచ్చితంగా ఎప్పుడు సక్సెస్, ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవుతుందని మనకు రేపటి వరకు తెలియదు, ఆర్ ఈరోజు రాత్రి వరకు తెలియదు. ఖచ్చితంగా ఈ సినిమా రెస్పెక్ట్ పొందుతుందని షూట్ చేసిన ప్రతిరోజు అనిపించింది. సినిమా అయిపోయిన తర్వాత అనిపించింది, సినిమా రఫ్ ఎడిట్ చూసినప్పుడు అనిపించింది, ప్రతి టీంతో మాట్లాడినప్పుడు అనిపించింది. ఇంకా ఇప్పుడు నేను చెప్పినట్టు మిగిలింది ఏడుకొండల వెంకన్న స్వామి చూసుకోవాలి. 10:30కి ఈరోజు రాత్రి యూఎస్లో షో పడితే మనకి ఒక గంట గంటన్నరలో తెలిసిపోతుంది.
Bhagyashree.
Vamsi గారు hi. Vamsi గారు hi.
Bhagyashree. Yeah, hi. So యాక్చువల్గా మీరు మిస్టర్ బచ్చన్తో మా అందరికీ పరిచయం అయ్యారు. దాంతో అందరి దృష్టి మీ వైపుకి తిరిగిపోయింది. బట్ ఇందులో ప్లే చేసిన మధు క్యారెక్టర్ ఎంతవరకు ఒక ఐకానిక్గా మీకు ఒక పేరు తెచ్చి పెడుతుందని అనుకుంటున్నారు?
కొంచెం English, please. Sorry.
Madhu character, is that character will give you the name and respect, what you think?
I think it's a very sincere role, like Vijay said, and it'll give you a glimpse of my performance, I would say. How Gautam sir takes out a performance out of an actor is what you will get to see in Madhu. So definitely you haven't seen like that before, but it's something interesting, and yeah, I'm sure you'll be excited to watch it.
Vamsi గారు, Vamsi గారు hi.
All the very best. And Vijay garu, actually congratulations. Already Kingdom success vibe మాకు అందుతుంది.
మీరు చెప్పిన ప్రతి మాట నిజం కావాలని ఆ దేవుడిని మొక్కుతున్నాను.
డెఫినెట్లీ తదాస్తు తదాస్తు. యాక్చువల్గా మీ లుక్ ఏదైతే ఉందో దీనికి మీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి? What is మీ ఫ్యాన్స్కి మీకు ఇంటరాక్షన్స్ జరుగుతుంటాయి కదా, సో వాళ్ళ నుంచి ఈ ఎగ్జాక్ట్ లుక్కి? సో
ఇది వేరే లుక్, సినిమా లుక్ అంటున్నా, ఈ లుక్ అంటున్నా.
Yeah, సినిమా look.
సినిమా look enjoy చేస్తున్నారు కదా, గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అండ్ అన్నా సాంగ్ ఏదైతే ఉందో అది సాంగ్ రిలీజ్ చేసినప్పుడు ఆనంద్ గారితో ఒక గ్లిమ్స్ వీడియో వచ్చింది.
అవును.
That was like fantastic. చాలా ఎంజాయ్ చేసాం. చూసిన ప్రతిసారి we also connect for that video. మీ ఇద్దరు ఆడుకునేది, భుజం మీద చెయ్యేసేది. అయితే ఆ సాంగ్కి అండ్ ఆ వీడియోకి మీ పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
ఫస్ట్ సాంగ్ నాకు పంపిస్తారు కదా గౌతమ్ అనిరుద్ సాంగ్ పంపిస్తే ఇంట్లో ఆడియో వింటుంటేనే ఆనంద్ ఎందుకో ఎమోషనల్ అయిపోయిండు. ఒక 2-3 డేస్ ఆ లిరిక్ వీడియో వస్తే వాడు రోజు పెట్టుకొని చూసుకొని వాడు రూమ్లో రూమ్ తలుపేసుకున్న ఆ పాటనే మోగుతుంది, రోజు అది చూసుకుంటూ వెళ్తుండు.
మమ్మీ అన్నది, వీడేందో సాంగ్ వినేసి ఎమోషనల్ అయిపోతుండ్రా, అదే చూస్తుండని. I think it started reminding him of everything, 33 years of me and him and our lives and stuff. నాతోనే చదువుకున్నాడు, సేమ్ స్కూల్ ఇవన్నీ. సో ఇంకా వాడు మమ్మీని అడిగి నేను ఇట్లా I want to make something అని చెప్పి వాడే చేసిండు అదంతా. వాడు చేసి <laughs> వాడు నాకు పంపిస్తే సరే అని we shared it like glimpses of our life.
Vamsi గారు హాయ్. వంశీ గారు, వంశీ గారు, వంశీ గారు హాయ్.
విజయ్ గారు ఒక్క క్వశ్చన్ అండి. సార్ విజయ్ గారు ఒక్క క్వశ్చన్. అంటే విజయ్ దేవరకొండ అంటే ఇప్పటి వరకు ఇంతకు ముందు జరిగిన సినిమాలు ఒకటి, ఇక్కడి నుంచి జరిగే సినిమా ప్రతి సినిమాకి 100 కోట్ల వరకు బడ్జెట్ అవుతుంది. సో థియేటర్లకి జనాలు రావట్లేదు అని కొంతమంది ప్రొడ్యూసర్లు చాలా బాధపడుతున్నారు. సో నెక్స్ట్ జరిగే సినిమాల్లో మీ పోర్షన్ ఏదైనా ఉంటుందా? షేరింగ్ అంటే మీ ఓన్ ప్రొడక్షన్ హౌస్ కానీ రెమ్యునేషన్స్ కాకుండా షేరింగ్ బేసిస్లో ఏమన్నా మీకు ఐడియా ఉందా? అంటే ఇప్పుడు జరిగే ప్రతి సినిమాకు 100 కోట్లు దాటుతున్నాయి బడ్జెట్.
దాటుతున్నాయి కానీ ప్రజలు వస్తలేరని అట్లా ఏం అనిపిస్తలేదు. నిన్న ఈరోజు బుకింగ్స్ చూస్తుంటే గట్టిగానే వస్తుంది అనిపిస్తుంది. సో మంచిదే. సో
వంశీ గారు హాయ్.
Yeah, hi Bhagyashree here.
Vamsi గారు హాయ్.
Yeah, Bhagyashree here.
Vamsi గారు,
నేను మీకు భాగ్యశ్రీ గురించి ఒకటి చెప్పాలి. పాపం పాపం కాదు, చెప్పాలి.
Yeah.
I'm telling them something about you.
Done.
You probably won't understand. But అయితే మా ఫస్ట్ డే ఆఫ్ షూట్ శ్రీలంకలో హాస్పిటల్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది. అప్పుడే ఈ అమ్మాయిని కలుస్తాను. నాకు రోజు ముందు రోజు సీన్ పేపర్, ఆ నెక్స్ట్ డే సీన్ నాకు కావాలి. ఆ సీన్ పేపర్ చదివిన అమ్మాయికి పెద్ద సినిమా శ్రీలంకలో ఉంది కాబట్టి సిన్హలీస్లో ఏదో పెద్ద డైలాగ్ ఉంటుందన్నమాట. తర్వాత నేను సిన్హలీస్లో ఏదో రిప్లై చేయాలి. తర్వాత చిన్న కాన్వర్జేషన్ నడుస్తుంది. నేను అమ్మాయి 6-7 లైన్లు చదవంగానే, పిల్లకి తెలుగుయే రాదు, ఇప్పుడు సిన్హలీస్ ఏడ నేర్చుకొని వస్తుంది, రేపు చాలా టైం పడుతుంది ఈమె నేర్చుకునే వరకు అని నా డైలాగ్ నేర్చుకోకుండా వెళ్ళిన సెట్కి. రేపు ఆమె నేర్చుకునే టైంలో నావి రెండే లైన్లు అవి నేర్చేసుకుంటా అని వెళ్ళి సెట్లో దిగి గౌతమ్ యాక్షన్ అనగానే టప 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 సిన్హలీస్లో మాట్లాడేసి, so she is that well prepared and put her complete effort into performing and she did a great job in the film. Now me question భాగ్యశ్రీకి, darling, me question.
Yeah, Bhagyashree.
బాగా ఒకసారి అయిపోయిందని అడుగుతున్నాడు వంశీ వంశీ అని. నేను వెళ్తాను, నాకు రిలీజ్ ఉంది, నేను ఎక్కడ ఉంటే రిలీజ్ అయిపోతుంది.
Sure.
Vamsi గారు.